హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ ఇప్పుడైతే 10 అలా అవుతుంది. ఇప్పుడైతే కర్రీ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. అసలు మస్తు చలేస్తుంది. చలి అయితే అసలు 10 అవుతున్నా కానీ, ఎండ వస్తున్నా కానీ చలి అయితే అసలు పోవడం లేదండి. చల్లటి గాలి అయితే వస్తుంది. ఇంకా ఇంట్లో ఉన్నా కానీ చలేస్తుంది అనేసి ఇంకా కొంచెం ఎండ ఉంటే ఎండలో మంచం వేసుకొని ఇంకా నేను మా బాబు అలాగే డాడీ ఏమో చిన్నోన్నేమో ఉయ్యాల్లో వేస్తే ఊపుతుండండి. ఇంకా నేనేమో కూరగాయలేమో కట్ చేస్తున్నాను. టమాటా అలాగే ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తున్నాను. ఎంతమందికి ఇప్పుడు చలికాలంలో మార్నింగ్ ఎండలో కూర్చోవడం ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇంకా అప్పటైతే చిన్నప్పుడు అసలు మార్నింగ్ లేవడంతోనే చలిమంట అయితే పెట్టుకునేదండి. తెల్లవారుజామున లేవడంతోనే ఫస్ట్ చేసే పని అది. ఇంకా చలిమంట పెట్టుకొని అందరం కలిసి చలి కాచుకొని తర్వాత అయితే పని అయితే చేసుకునేదండి. మా అమ్మ వాళ్ళేమో పని, ఇంకా మేమేమో ఇంకా అక్కడే కూర్చునేది. 7-8 అయ్యే వరకు కూడా. స్కూల్ టైం అయిపోయినాక స్కూల్ టైంకి అప్పుడు రెడీ అయ్యి వెళ్ళేది. అప్పటి వరకు చలిమంట దగ్గరే ఉండేదండి. మీరు ఎవరైనా ఉన్నారా ఇలా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా నేను టమాటా అలాగే ఆనియన్స్ కట్ చేయడం అయిపోగానే ఇంకా బూడిద గుమ్మడికాయనైతే కడుగుతున్నానండి. ఈరోజు చేసేది దీంతోనే రెసిపీ. బూడిద గుమ్మడికాయ చెట్టు అయితే ఇంటి ముందులైతే ఉందండి. అది అలాగే ఉంది, చాలా కాయలు ఉన్నాయి. ఏమైనా రెసిపీ చేయొచ్చా అని చూస్తే మొబైల్లో కొన్ని అయితే కనిపించాయండి. అందులో ఒక 2 రకాలైతే ఈరోజు చేద్దామని అయితే ట్రై చేస్తున్నానండి. అందుకే ఒకటైతే తెంపుకొని వచ్చాను. ఇంకా అమ్మ వాళ్ళేమో అసలు బూడిద గుమ్మడికాయతో కూడా వంట చేస్తారా అని అయితే షాక్ అవుతురు. ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయతోనే ఏమైనా రెసిపీస్ చేశారా? చేస్తే కామెంట్ చేయండి. అలాగే ఏమేమి చేయొచ్చు కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకా బూడిద గుమ్మడికాయని రెండు పీసులు అయితే చేశానండి. రెండిట్లో ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా చిన్న చిన్నగా అయితే కర్రీ కోసం అయితే కట్ చేశానండి. ఇంకా కొంచెం ఆయిల్ పోసి అందులో తాలింపు గింజలు అలాగే వెల్లిపాయలు అయితే ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి వెల్లిపాయలు అయితే ఎక్కువ యూజ్ చేస్తానండి. అందుకే వెల్లిపాయలు అయితే వేసాను. తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత మనం కట్ చేసుకున్న గుమ్మడికాయలను అయితే వేసానండి. అంటే గింజలు అలాగే తోలు తీసి చిన్న చిన్న పీసులు లాగైతే కట్ చేసుకున్నాను. అలా వేసుకున్న వాటిని కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసి పూర్తిగా మగ్గేంత వరకు మనం సొరకాయ అయితే ఎలా అయితే చేసుకుంటామో అలా అయితే చేశానండి. ప్రాసెస్ అయితే ఇలా బాగా మగ్గించే వరకు ఉంచాను, పైకి వాటర్ వచ్చేంత వరకు. ఇలా వచ్చిన తర్వాత కారము అలాగే పసుపు ఉప్పు వేసి కొంచెం కలబెట్టేసి ముక్కలకి కారం పట్టేంత వరకు కలబెట్టి ఒక నిమిషం అలా ఉంచేసి నీళ్ళైతే పోసానండి. ఎసరికి మనం ఎంత ఎసరు కావాలనుకుంటున్నామో అంత వాటర్ అయితే పోసాను. అలా పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టి మూత అయితే పెట్టానండి. ఇలా మూత పెట్టడం అయిపోయినాక ఒక 5 to 10 minutes ఉంచాను. ఇలా పైకి ఆయిల్ తేలేంత వరకు. అలా తేలిన తర్వాత కొంచెం మసాలా అయితే వేసానండి. నేను ఓన్లీ ధనియాల పౌడరే ఉంది ఇంట్లో, సో ధనియాల పౌడరే వేసాను. ఇంకా అలా వేసి కలబెట్టేసి ఒక 2 to 5 minutes అయితే ఉంచానండి. అంతే, వేడివేడిగా గుమ్మడికాయ టమాటా కర్రీ అయితే అయిపోయిందండి.
ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇదే వేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. సేమ్ సొరకాయ ఫ్లేవర్ అయితే ఉంది, పర్లేదు చేసుకోవచ్చు అప్పుడప్పుడు. ఇంకా మిగతా సెకండ్ హాఫ్ అయితే ఉంది కదా, దాన్ని కూడా లోపట్ల సీడ్స్ అలాగే పైన పీల్ మొత్తం తీసేసి వీడియోలో చూపించినట్టుగా పొడుగ్గా అయితే కట్ చేసుకున్నానండి. దాన్ని నేనైతే మొత్తం తురుములాగైతే తురుముకున్నాను. మొత్తం తురమడం అయిపోగానే వాటర్ ఉంది కదండి, ఇంకా వాటర్ కూడా పడేయకుండా తురుముని సపరేట్గా చేసి మనం ఎంత అవుతుందో కొలుసుకోవాలండి. నాకైతే ఒక కప్ అయితే అయ్యింది. ఆ కప్ని నేను గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఈ మనం తురుముకున్న దాన్ని అయితే వేసాను. అలాగే వాటర్ కూడా వేసానండి. అంటే డైరెక్ట్గా వాటర్తో పాటు వేసుకోవచ్చు, కానీ మళ్ళీ తర్వాత చక్కెర వేసేటప్పుడు ఇబ్బంది అవుద్ది కదండి, అందుకే కొలుసుకొని వేసుకోవాలి. ఇంకా ఒక కప్పు తురుము వేసి బాగా మగ్గనిచ్చానండి. మగ్గిన తర్వాత కొంచెం చక్కెర కూడా వేసి అది కూడా మొత్తం మగ్గిన తర్వాత నెయ్యి అలాగే ఏలక్కాయ అయితే వేసానండి. ఇంకా అది కూడా కొంచెం సేపు అయితే మగ్గించి కొన్ని పాలు అయితే పోసాను. కొంచెం పలుకుల్లాగైతే వచ్చిందండి, పగిలినట్టుగా అయింది. అలా నేను అనుకున్నా ఖరాబ్ అయిందేమో అని అనుకున్నానండి, కానీ అలాగే కొద్దిసేపు ఇంకే అంతవరకు దగ్గరికి మగ్గే అంతవరకు అయితే ఉంచానండి. అంతే, చాలా స్మెల్ మాత్రం సూపర్గా ఉందండి. నేను నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్లు కూడా వేసానండి. చాలా అంటే చాలా బాగుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఇంకా నేనైతే స్వీట్ తినొద్దు కాబట్టి ఇప్పుడైతే నేను జస్ట్ టేస్ట్ లైట్గా చేశానండి, చాలా బాగుంది. ఇంకా మా డాడీకి అయితే ఇచ్చాను, చాలా అంటే చాలా బాగుందని చెప్పాడు. గుమ్మడికాయ హల్వా అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్ అయితే చేయండి, చేయకపోతే ఒకసారి చేసి ఎలా కుదిరిందో కూడా చెప్పండి. ఇంకా డాక్టర్ అయితే డైలీ 3 టైమ్స్ అయితే పెట్టమన్నాడండి నెప్లైజరు. ఇంకా పెట్టేసి కొద్దిసేపు అయితే ఇక ఆడుకుంటుండు. ఆడుకునేలోపు ఇంకా నేను పొయ్యి మీద అయితే నీళ్ళైతే పెట్టడానికి కట్టెలు అయితే తెస్తున్నానండి బాబు స్నానం కోసమని. ఇంకా నేను ఓన్లీ పొయ్యి మీద పెడతానండి బాబు కోసము. ఇప్పుడు ఓన్లీ 1 మంతే అవుతుంది కాబట్టి ఇంకా 5-6 మంత్స్ వరకు కట్టెల పొయ్యి మీదే నీళ్ళైతే పెడతాను. ఇంకా కట్టెల పొయ్యిని అయితే మంట పెడుతున్నాను. సో నేనైతే కవర్తో అయితే మంట పెడుతున్నానండి, కిరసనాయిల్ అయితే లేదు. సిటీలో ఉన్నప్పుడైతే మనకి కుదరదు కదండి కట్టెల పొయ్యి మీద, తప్పదు. ఇంకా గ్యాస్ కానీ లేదా హీటర్ కానీ యూస్ చేయాల్సి వస్తుంది. కానీ ఇంకా ఊర్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా కట్టెల పొయ్యే యూస్ చేస్తారండి మ్యాక్సిమం పిల్లల కోసం అయితే. గ్యాస్ పై పెట్టిన నీళ్ళు కానీ హీటర్ కానీ మంచిది కాదు అని పోయారు చిన్నపిల్లలకి. ఇంకా నేనైతే ఇక్కడ మంట పెట్టేసి నీళ్ళైతే పెట్టానండి. అందులో అయితే 2 చెక్కలు అయితే వేసాను కదా, అవి సోమిడి చెక్కలు. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను కదా అవి దేనికి యూజ్ చేస్తారో అనేసి. ఇంకా అవి రెడ్గా అయితే వచ్చాయండి నీళ్ళు, ఇంకా కాగాయి. అవి అయితే మా నాన్నైతే తోడాడండి నీళ్ళు, అలాగే చన్నీళ్ళు వేడి నీళ్ళు అన్నీ అయితే పెట్టాడు. స్నానానికి రెడీ అయితే చేసామండి. ఇంకా స్నానం చేయడం అయిపోగానే, అంటే చేపించడం అయిపోగానే, స్నానం చేయించడం అయిపోగానే రెడీ చేసి ఇంకా నిద్రపోయాడండి. ఇంకా నిద్రపోతే ఉయ్యాలైతే వేశాను. ఇంకా మా బాబు, పెద్ద బాబు అలాగే డాడీ ఇద్దరైతే చిన్నాన్నని కూడా ఉయ్యాల ఊపుకుంటూ ఆడుకుంటున్నారు. ఇంకా ఇద్దరు పిల్లలని నానే చూసుకుంటుండు కదా. ఇంకా పెద్దనేమో డాడీతో ఆడుతుండు. అలాగే చిన్న ఆయన కూడా నిద్రపోతే ఉయ్యాలైతే ఊపుతుండు. ఇంకా వాళ్ళని ఆడిపిస్తూ ఉండు కదా. ఇంకా నేను అంట్లు కూడా కడిగేస్తున్నాను. పనిలో పని అయిపోతుంది అనేసి అంట్లు పూర్తిగా అయిపోగానే గ్యాస్ కూడా పూర్తిగా క్లీన్ చేసేసి ఇల్లులు కూడా ఊకి ఇంకా నేను కూడా స్నానం అయితే చేశానండి. మధ్యాహ్నమే చేస్తాను నేను కూడా, మళ్ళీ ఈవినింగ్ అయితే జలుబు అయిపోతుందని మధ్యాహ్నమే స్నానం అయితే చేస్తానండి. ఇంకా ఈరోజు అంట్లు కూడా మధ్యాహ్నమే కడిగేసి స్నానం కూడా కంప్లీట్ చేశాను. అంతేనండి, ఈరోజు మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. మీకు ఎవరికైనా నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. Bye.